ఇక అందుకనే మరి మా చెల్లె పైలము
ఏమండి మీ చెల్లెను నేను చూసుకుంటా, మా నానమ్మని అడుగు నేను చూసుకోనా?
దీన్ని అమ్మచ్చు ఇది.
అప్పుడు మీ సార్లు మీ సార్లు కోలు పుట్టినా
బావ మన స్టోరీ తెలుస్తలేదు.
నువ్వు నా తెలియదు బాగా చెప్తా.
వాళ్ళ అంటే మనం ఆడ వాళ్ళు ఉన్నాడు అవుతుంది, వాళ్ళకి తెలుస్తలేదు. బావలు వీళ్ళు ఇగో
ఏమండి ఇగో మంది అది ఉత్తదే కానీ అని అప్పుడే చిత్తపడింది కానీ మంది మాటలు పడితే కుండోళ్ళ కుక్కలు
ఆగో ఇంకా క్రాంతి ఇప్పుడు లేస్తుంది ఆగో చెయ్యకు.
కాదు
చేస్తారండి.
ఆయన కూర్చోపో, మీ అక్క చెప్తుంది.
ఇగో మా ఆ బావ వచ్చి నా మీద పడ్డాడు అనుకో, సంక్రాంతి నాడు గారప్ప నేను తగులుతుంది.
దావు ఇంకిద్దరు ముగ్గురు బావాలు ఉన్నారు ఇక్కడ.
ఏమండి వెళ్ళు అయ్యా వెళ్ళు.
ఏయ్!
ఇగో మా మా చెల్లె పైలము మిమ్మల్ని నమ్మలేను నమ్మలేను అటువంటి
ఆ.
మీ చెల్లెలే మీ చెల్లె మేము చూసుకుంటావా?
నా చెల్లెని తోలుకొచ్చుడు చెల్లెని తోలుకొచ్చి
మీ చెల్లెలు మేము చూసుకుంటాం,
ఆయ్.
మా నడువుల్లో ఉన్నది రంగుల మెడ రంగులు ఎల్లాపల అడవిలో సరంగమ్మని ఆడించారు.
మేము చూసుకుంటాం.
ఆ.
ఏడుగురు దాసలు మడబెట్టి రూపుతోటి తొమ్మిది పప్పుతోటి పది పెట్టిండ్రు.
ఆ.
ఎల్లమ్మ రాను పోను ఆరు నెలలతో పోయినా రెండు నెలల వరకల్లా మళ్ళీ వస్తాము అని చెప్పిండ్రు.
ఏ.
ఆగో సెల్లుని అక్కడ పెట్టి ఏడుగురు అన్నదమ్ములైన కానీ ఆగో అటువంటి కనుకనే ఇక్కడి దగ్గర తెల్లగాకుల రాజ్యము ఆగో నందికొండ తాలూకా పోతున్నారు.
ఆ. ఆ.
ఓ రామ రామ.
ఆయ్ రామాయ్.
అక్కడ తవ్వెడిచిన కాడ తంగెళ్ళి కళ్ళట.
ఆయ్.
ఆగో ముత్యాల వరాల బేరం చేస్తున్నారు. ముత్యాల వరాలు జోక్కుంటే అటువంటి ఏనాడు వచ్చుకుంటే ఏనాడు రాస్తున్నారు. ఆగో అక్కడికి అక్కడ ఉండదు కానీ ఒక్క నెల రెండు నెలలు మూడు నెలలు గడుస్తారు లేదు.
ఆయ్. ఆయ్. ఏ.
ఇక్కడ లోపల మరి ఎట్లా
అమ్మ సారీ.
ఇల్లు ఇలా లోపల మరి ఎట్లా ఉన్నది?
లోపల మరి ఎట్లా ఉన్నారో
ఇల్లు ఇలా లోపల మరి ఎట్లా ఉన్నది?
Two ten two ten.
అల్లగానాడు ఏడుగురు మగవాళ్ళు గండి కోట పట్ట వెళ్ళిపోని గాని
ఇయో
ఆయ్.
బావా ఒక్క ఐదు నిమిషాలు పది నిమిషాలు ఆగలేదు అనుకో. అయ్యో బావా
ఈయనేమి టూ అంటాను టూ అంటాను.
అల్లగానాడు ఏడుగురు మగవాళ్ళు గండి కోట పట్ట వెళ్ళిపోని గాని
ఆయ్.
లోగిళ్ళ లోపల వరాలా పెద్ద వదిన దుర్గవతి ఏమనుకున్నది, నా ఏడుగురు మగవాళ్ళు అయితే గండి కోట పట్ట వెళ్ళిపోయింది కానీ ఏడుగురు
ఒక్క నీ ఏడుగురు మొగలు కాదేమో అందరికి ఏడుగురు, నీ ఒక్క నీ ఒక్కడే మొగడు,
అందరికి ఏడుగురే చెల్లె. మన మగవాళ్ళు అయితే గండికోట పట్టణం పోయిరే
అవు.
నీ మొగుడు నా మొగుడు వేయండు.
వాళ్ళు వచ్చే వరకల్లా ఆడపిల్లని చంపిన వాళ్ళంగా కావాలి.
ఆ. అవు.
ఎట్లయినా సరే మేము నేను చెల్లాడుతాం మేము అనగాని
ఏయ్.
అవు చొక్కా పట్ట నానమ్మ ఆడపిల్లని చంపమాట చంపమాట వాద్దా ఏమైంది ఏమైంది?
రాజక్కపేట నాగమ్మ
రామాయణం తిన్నాక రాముని సీత అన్నాడు నీ అసలు.
నిద్రపోయింది. హాయ్.
నిద్రపోయింది.
మా నాకు అడవిలో పుట్టింది, మా అత్తమామ చచ్చిపోయారు. నా మొగలని గండికోట దుబాయ్ తోలిచ్చిన, దొడ్డు లెక్క దుబాయ్ పంపించిన. నా అడవిలో చంప నాద. అడవిళ్ళు ఉంటే రేపు కానీ అడవిలో లగ్గం చేస్తే ఎండిపోతుంది, బంగారం పోతుంది, సగం రాజ్యం ఎత్తుకపోతుంది.
అవు
అటుగా ఇప్పుడు నువ్వు నువ్వు అడిగినవేనా?
అవు.
అవ్వా
కష్టకాలం అడిగితే నీకు గుంటూరు కారం పోస్తాను.
ఏయ్.
ఎక్కడ ఎక్కడ
ఏం కారం?
గుంటూరు కారము
మన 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 దిక్కు కారం లేదా?
ఎడవ ఏడవతారు ఏడవతారు
మా దిక్కు ఏంది ఇవాళ కెరికే ఏడవసు.
నీలా నీలా నీలాగలో నా లాగలో పోతారు. ఏడవస్తారా నువ్వు ఇప్పటి వాడితే నువ్వు
అది సంక్రాంతికి మండుతుంది. సంక్రాంతికి
నువ్వు బుడగిలు తినవా? బుడ బుడ మాటలు బాగా వస్తున్నాయి.
ఏయ్.
చూడు ఇంకా వాందుడు.
ఎవరు ఎర్రంగా
రెండు బా రెండు బా రెండు బా ఎర్రంగి
ఎర్రంగి ఎర్రంగి.
ఎర్రంగి
అది డేంజర్ అది.
నువ్వన్న ఎండకో తెలిసిపోతావని మా బావ ఎంతసేపు పెద్ద బావ.
ఏయ్.
అర్థం అర్థం పెట్టుకున్నాడు, అర్థం పెట్టుకున్నాడు.
రామానా చెల్లరా, మన మొగళ్ళు వచ్చేవరకల్లా చెల్లెలా ఆడవిల్ల పాలతీద్దాం చెల్లె అని
హాయ్.
ఆడవిల్ల సరోజనమ్మ వచ్చినాక చెల్లె అండక వాడు పెడితే ఉండక దెంకపోల చెప్పరాను పనులు చెప్పి ఏడుగురు దాసోళ్ళు చేసే పని అడవిలతో చేపియాల మనం.
మంచి
హాయ్.
ఊరంతా ఊరంతా తిన్నట్టు మనం మంచిగా చదువుకున్నాం.
మంచిగా
ఓ జనం నమ్మిరు, మనం ఎంత మంచి వాళ్ళు, వదిలి ఎంత మంచి వాళ్ళు అనుకున్నారు.
అందుకే మన అంటలే ఎవరంతా అంటావు అంటలేదా?
మనం ఎంత మంచి చదువుకున్నాం, మన కట్టడి బిడ్డ బిడ్డలు చదువుకున్నాం.
అలా అంజన్ చంపితేనే మనం ఇంటికి ఇల్లాలం అవుతాం, దొడ్డికి దొరసాలం అవుతాం.
ఇగో నేను చిన్నదాన్ని కదా, పోరు పెరిగింది ఉన్నది చూస్తలేడంటే
అవు.
ఎందుకే
ఇక చెల్లె చెల్లె అంటాడు, పొద్దుగాల చెల్లె అంటాడు, పొద్దుగాల చెల్లె అంటాడు, తిరుగు దాటి చెల్లె తిరుగు దాటు పందు దాటి చెల్లె అన్నాడు.
ఎవరికి కళ్ళద్దాలే నీ మొగడు?
ఇక ఆయనే కదా. అయితే చెల్లె చూస్తా, అయితే ఇక ఫోన్ చూస్తాడు.
అందుకే చేస్తే చూస్తే నేను చూస్తలేడు.
ఇక నేను చూసి బంధు
ఏమైనా ఫోన్లో మూతి పెడతాడు, నూకుడు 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 అని అనుకున్నది నూకుడు
ఏ
ఏ ఏంటిది?
ఫోను చచ్చిపోను నేను నిన్ను నేను
టచ్ ఫోనా?
నీకు పోతాడుగా.
నీ ఫోన్ వస్తున్నా లేదా?
నా ఫోన్ పాడు కదా, ఎక్కువ
అంతే అంటవా? చెల్లె అడవిల్ల వస్తుంది చెల్లమ్మ, అడవిల్ల వచ్చినాక మీరు సప్పుడు చేయకుండా చెల్లె అడవిల్ల సంగతి నేను చూసుకుంటే చెల్లె అని
చూసుకో.
హాయ్.
పెద్దవైన దుర్గమాత వాళ్ళ అడవిల్ల సరోజనమ్మ వస్తుంటే కళ్ళ బిడ్డ కట్టగోలు పోయి బిడ్డ ఆ సరోజనమ్మ నీకు ఆకలి ఎంత అవుతుందో బిడ్డ అని అడవిల్ల కట్టగోలు పోతున్నదట.
హాయ్.
రామ్మ కళ్ళ బిడ్డ నా బిడ్డలారా.